తక్షణమే పదివేల కోట్లు విడుదల చేయాలి. బకాయిల్లో యాభై శాతం వెంటనే క్లియర్ చేయాలి. అంతవరకు కాలేజీలకు తాళాలి అంటూ ప్రైవేట్ కాలేజీలు చేపట్టిన బంద్ రెండో రోజుకు చేరింది. ఇటు ఎగ్జామ్స్ ని కూడా బహిష్కరించడంతో రీఎంబర్స్మెంట్ లేని విద్యార్థుల పరిస్థితి ఏంటన్నది ఆందోళన కలిగిస్తోంది. అటు రాజకీయంగానూ ఇష్యూపై రచ్చ నడుస్తోంది.
ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణలో దాదాపు రెండు వేలకు పైగా కాలేజీలు బంద్ పాటిస్తున్నాయి. బకాయిల్లో యాభై శాతం చెల్లించే వరకు సమ్మె కొనసాగించనున్నట్టు స్పష్టం చేశారు. అలాగే ఎనభై ఫార్మసీ కాలేజీలుంటే డెబ్బై మూడు కాలేజీల్లో పరీక్షలు నిలిపివేశారు. అంబేద్కర్, ఇందిరాగాంధీ విగ్రహాలకు వినతి పత్రాలిచ్చి నిరసన తెలియజేశారు. మరోవైపు ఖమ్మం, వరంగల్, నిజామాబాద్ జిల్లాలో కూడా ధర్నాలు చేశాయి విద్యార్థి సంఘాలు. ఇటు ఉన్నత విద్యామండలి కార్యాలయం దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని కార్యాలయాన్ని ముట్టడించాయి బీసీ విద్యార్థి సంఘాలు. విద్యార్థి సంఘాల నిరసనలో బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి Srinivas Goud పాల్గొన్నారు. ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. బకాయిల వల్ల ప్రైవేట్ కాలేజీలు దివాళా తీశాయన్నారు.
కాలేజీలో వాళ్ళు దివాళా తీసిపోయారు. గతంలో కర్ణాటక, మహారాష్ట్రలో చదువుకొని వచ్చేవాళ్ళు. ఇలా తెలంగాణలో కూడా విద్యా సంస్థలు పెంచాలని ఎంతోమంది ముందుకొచ్చి ఇంజనీరింగ్ కాలేజీలు, ఫార్మసీ కాలేజీలు పెడితే చదువుకున్న పన్నెండు లక్షల మంది విద్యార్థుల యొక్క జీవితాలు ఇలా అన్యాక్రాంతం అవుతూ ఉంది. దసరాకు ఆరు వందల కోట్లు, దీపావళికి ఆరు వందల కోట్లు, మిగతా విడతల వారికి ఇస్తామన్నారు. ఈ రోజు వరకు మూడు వందల కోట్లు తప్ప ఇవ్వలేదు. ఇలా గట్టిగా మాట్లాడితే విజిలెన్స్ దాడి చేస్తారు. అంటే వీళ్ళు భయపెట్టిస్తారా, జైల్లో పెట్టిస్తారా, దాడులు చేసి కాలేజీలు మూసేపిస్తారా? వీళ్ళ వల్ల అవుతుందా? అది జరిగితే వీళ్ళు ప్రభుత్వం ఉంటుందా? కుప్పకూలిపోతుంది.
ఫీజు రీయింబర్స్మెంట్ పాలసీపై అధ్యయనానికి కమిటీ వేస్తూ సర్కారు ఉత్తర్వులు జారీ చేసింది. సంక్షేమ శాఖ స్పెషల్ సీఎస్ చైర్మన్ గా ప్రొఫెసర్ కోదండరాం, కంచె ఐలయ్యతో పాటు ఆర్థిక, విద్య, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంక్షేమ శాఖల కార్యదర్శులు, ఉన్నత విద్యామండలి చైర్మన్తో పాటు ఉన్నత విద్యా సంస్థల నుంచి ముగ్గురు ప్రతినిధుల్ని కమిటీలో సభ్యులుగా నియమించారు. మూడు నెలల్లో కమిటీ నివేదిక ఇవ్వాలని ప్రభుత్వం జీవోలో పేర్కొంది. అలాగే విద్యా సంస్థలు పేర్కొన్న సూచనలపై కూడా కమిటీ అధ్యయనం చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ఇక ఫీజు రీయింబర్స్మెంట్ సాధ్యాసాధ్యాల్ని కమిటీ పరిశీలించి పాలసీపై ప్రభుత్వానికి సూచనలు ఇవ్వనుంది. మొత్తంగా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల కోసం తెలంగాణ సర్కార్తో తాడోపేడో తేల్చుకోవడానికి సిద్ధమైంది ప్రైవేట్ ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య. పదివేల కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిల్లో కనీసం వెయ్యి కోట్ల రూపాయలైనా చెల్లించమంటోంది. రీయింబర్స్మెంట్ ఇష్యూ ఇటు పొలిటికల్ గా కూడా కాకరేపుతోంది.